ఆయన
శ్రీనివాస రామానుజన్.
శ్రీనివాస్ ఈయన ఒక గ- గణిత శాస్త్రవేత్త.
చెప్పు.
ఇది కూడిక యంత్రం సార్. ఇందులో కూడి రెండు అంకెల రెండు సంఖ్యలతో కూడిక చేయొచ్చు సార్.
ఓకే, మూడు నాలుగు లెక్క లెక్క పెట్టు.
మూడు నాలుగా సార్, మూడు సార్, నాలుగు సార్. ఇందులో నాలుగే. ఇప్పుడు రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు సార్ మొత్తం.
గుడ్.
దీనితో సంఖ్యలను తయారు చేయవచ్చు.
నాలుగు వందల యాభై ఆరుది ఏమో? నాలుగు వందల యాభై ఆరు. ఎంత నంబర్ అది?
నాలుగు వందల యాభై ఆరు.
Okay, good.
అగ్గి పుల్లలతో విస్తరణ రూపం చేయవచ్చు.
రెండు వందల ముప్పై నాలుగు. వందల కట్టలు ఎన్ని ఉన్నాయి?
రెండు,
పదుల కట్టలు?
మూడు,
విడిపుల్లలు?
నాలుగు.
మొత్తం ఎంత అయింది?
Two hundred thirty four.
Very good.
ఇది ఆరోహణ క్రమం. ఒకటి తర్వాత రెండు, రెండు తర్వాత మూడు, మూడు తర్వాత నాలుగు, నాలుగు తర్వాత ఐదు. ఇది అవరోహణ క్రమం. పెద్ద ఇది అవరోహణ క్రమం.
అవరోహణ క్రమం అంటే?
పెద్ద నుంచి చిన్న.
Okay, good.
చేతి గడియాలు తయారు చేశాను. ఈ దీంతో ఇది గడియారం. ఇందులో టైం తెలుస్తుంది. ఇంకా ఇది గంటల ముళ్ళు, ఇది నిమిషాల ముళ్ళు, ఇది సెకండ్ల ముళ్ళు. ఇది గడియారం. ఇది గడియారం. ఇందులో టైం తెలుస్తుంది.
టైం ఎంత అయింది మీ గడియారంలో?
రెండు యాభై నిమిషాలు.
రెండు యాభై నిమిషాలు.
ఇది త్రి త్రిమి త్రిమిత్రియా త్రిమిత్రియా గగనం, స్తూపం, శంకువు.
జియో బోర్డ్. రెక్టాంగిల్ ఏది?
Square,
Square,
circle.
circle. Very good.
బరువు తేలిక. One two three four five. పొట్టి
ఏంటి
పొడుగు పొట్టి.
పొట్టి ఏది? అది పొట్టిగా, పొడుగ్గా? ఓకే,
వృత్తం, త్రిభుజం, చతురస్రం, దీర్ఘ చతురస్రం.
Very good. ఎన్నవ తరగతి?
ఒకటి.
ఒకటి.
తక్కువ ఎక్కువ.
తక్కువ ఎక్కువ.
చోటా భీమ్తో మూడవ ఎక్కం.
మూడో ఎక్కం.
ఆకారాలతో రోబో బొమ్మ.
ఉమ్. త్రిభుజాలు ఎన్ని ఉన్నాయమ్మా? సిక్స్.